అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒకటిగా ఉన్న కాకినాడ నగరంలో ప్రపంచ స్థాయి కంటి శస్త్రచికిత్స సాంకేతిక పరిజ్ఞానాన్ని అంజు కంటి హాస్పిటల్లో ఏర్పాటు చేయడం అభినందనీయమని రాజ్యసభ సభ్యులు సానా సతీష్ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీలు హర్షం వ్యక్తం చేశారు కాకినాడ రూరల్ మండలం గైగోలుపాడులో గల అంజు కంటి హాస్పిటల్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆధునిక లేజర్ మిషన్ వారు ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు అంజు కంటి హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ కాకర్లపూడి దేవి ప్రొఫెసర్ డాక్టర్ వి మురళీ కృష్ణ డాక్టర్ వై సుధాకర్ డాక్టర్ సత్య శ్రీనివాస్ డాక్టర్ హింస డాక్టర్ అంజలి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ హరినాథ్ బాబు తదితరులు పాల్గొన్నారు

सर सर सर, ठीक सर। इसी निकल काफ़ी नंबर दिस है। प्रीवियस मैचेंसर कभी उन्हें भी ट्वेंटी फाइव थाउज़ेंड पॉइंट्स को मैचेस थे, इतनी लक्ष्य पॉइंट्स को मैचेस हैं। मैं। ड्रॉप्स को जस्ट समझा देंगे। एंजू आयकेयर लेज़र एंड रोबोटिक्स सेंटर। ఇన్విటేషన్ చూసి అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తున్నాను లోపల హీరో చేసిన విషయంలో ఇనాగ్రేషన్ ఏదైతే చేశారు లేజర్ మిషన్స్లో కళ్ళజోడు లేకుండా చేసే వాటిలో ట్వంటీ వన్ టు థర్టీ వన్ ఇయర్స్ డిఫరెంట్ ప్రొఫెషనల్ పీపుల్ స్పోర్ట్స్ పర్సన్స్ కానీ అండి కానీ కళ్ళజోడితో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో మైనస్ పవర్ ఉన్న ప్లస్ పవర్ ఉన్న ప్రతి మైనస్ వన్ నుంచి ఫైవ్ వరకు లేకపోతే టెన్ వరకు కాకినాడలో అంజు ఐ కేర్ చేసిన ఎంపీ మరి అదే డాక్టర్లందరికీ కూడా పెద్దలందరికీ కూడా నమస్కారం ఈరోజు కాకినాడకి అత్యద అనేటువంటి వైద్య పరికరాలను తీసుకొచ్చి కాకినాడ కూడా ఒక పార్క్ సిటీ లెవెల్లో కాకినాడలో వైద్యం తీసుకురావడానికి వైద్య పరీక్షలే కాకుండా అత్యధిక ఆధునీకరణమైనటువంటి వైద్యం వేళ కంటికి చేసే ఏర్పాట్లు చేసిన డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అట్లాగే మంచి పేరు తెచ్చుకోవాలా అట్లాగే అన్ని శ్రేణులు వారు కూడా ఈ హాస్పిటల్కి రావాలి అనేటువంటి ఆలోచన ద్వారా వారిలో కలిగించి విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ ఇన్స్టిట్యూషన్ని కోరుకుంటూ మంచి పేరు తెచ్చుకోవాలా డాక్టర్లు కూడా యువ డాక్టర్లు ఎల్ ప్రసాద్ దగ్గర నుంచి అలాగే డాక్టర్ గారు రెగ్యులర్గా టీవీల్లో వైద్యాన్ని పరిమతికి తెలియజేస్తున్నారు డాక్టర్ గారు ఇది అందరి పరిరక్షణలో మంచి ఇన్స్టిట్యూషన్గా అభివృద్ధి చెందాలి ప్రజలు కూడా ఒకరికి కూడా మొదటిగా డాక్టర్ గారికి మేడం గారికి వీళ్ళ ఆలోచనకి ఇటువంటి మోడరేషన్ మిషన్స్ తీసుకొచ్చి కాకినాడలో చేపట్టాలన్న ఆలోచనకి ధన్యవాదాలు కాకినాడ ప్రజల తరఫున మేము ఇటువంటిది హైదరాబాద్లోనే అక్కడ చూస్తున్నాం ఇప్పుడు డాక్టర్ గారు చెప్పిన విధానంగా ఎక్కడి నుంచో వచ్చి పేషెంట్స్ ఇక్కడ చేయించుకున్నారంటే కాకినాడ కాకినాడలో కూడా బయట నుంచి వచ్చి పేషెంట్లు ఎవరు ఆఫ్రికా నుంచి వచ్చేసి చేయించుకున్నారని చెప్పారు ఇది వెరీ శుభ పరిమాణం ఇటువంటి ఇటువంటి కొత్త కొత్త ఆలోచనలతో ఉన్న డాక్టర్స్ ఉండి కాకినాడ ఇంకా మనం డెవలప్ చేసుకోగలం ఇంకా ఆశ్చర్యకరమంటే డాక్టర్ గారు హైదరాబాద్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యాలన్నారు మనం కాకినాడ నుంచి అందరూ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యేవాళ్ళని చూసాం ఆవిడ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ చేస్తానికి మనం చాలా అదృష్టవంతులుగా చెప్పాలి ఇటువంటి అవకాశాలు మనకు వచ్చినందుకు కానీ డాక్టర్ గారి గురించి తేజ గారి గురించి చెప్పాలంటే ఈయన రీ సర్వీస్ ఎక్కువ చేస్తారు కమర్షియల్ తక్కువ చేస్తారు అని చేస్తే ఇటువంటి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మీ పత్రికా పత్రికామకంగా అందరినీ